చెప్పారు. మరి రెండోది, మూడోది, కొన్ని ఇందాక అబ్బాయి గారు చెప్పినట్టు కొన్ని ఫేక్ రిజిస్ట్రేషన్స్, ఫేక్ డాక్యుమెంట్స్ జరిగాయి. దాని మీద రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ఆ రిపోర్ట్ ఎవరికి వెళ్తుంది? జాయింట్ కలెక్టర్కి వెళ్తుంది. ఆ రిపోర్ట్ రాగానే జాయింట్ కలెక్టర్ గారు ఫేక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వారు నిజాయితీగా జెన్యూన్గా అవన్నీ వారు రాస్తున్నారు. మూడు. నాలుగోది, బ్యాంకులో అప్పు తెచ్చామన్నారు. వినమా, ఒకవేళ నేను ఏదైనా బ్యాంకును మోసగించి అప్పు తెస్తే నీకే అన్యాయం జరుగుతుంది, బ్యాంకు కూడా పోతాడు. అర్థం నీకు? మనం వినమ్మా, అది మా బాధ్యత. సర్వే నెంబర్ ప్రకారంగా సర్వే చేసే బాధ్యత మా బాధ్యత. నెంబర్ వన్, తహసీల్దార్ గారు భూమి మీద ఎవరున్నారు సర్వే సర్వే చేస్తున్నాం కదా, భూమి మీద రామారావు ఉన్నాడు, రామారావుకి ఇస్తామని చెప్పారు. నేను చెప్పారు కదా, తహసీల్దార్ చెప్పారు చెప్పారు. రెండు. మూడోది, ఫేక్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పారు అప్పటి గారు మీరు గారు. అది ఎంక్వైరీ చేస్తున్నాం. చేసి ఎవరు ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ఎవరు క్యాన్సిల్ చేయాలా? జాయింట్ కలెక్టర్ గారు చేయాలి. ఆ పని చేస్తాం, నిర్దాక్షిణ్యంగా, నిర్భయంగా, నిజాయితీగా చేస్తాం. నాలుగు, మూడోది అయిపోయి మూడు అయిపోయినాయి. ఒకటి సర్వే, రెండు ఆన్లైన్ భూమి మీకు హక్కు ఇవ్వడం, మూడు ఫేక్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి చూసుకొని అది అమ్మ జాయింట్ కదా క్యాన్సిల్ చేయడం. ఈ మూడు మా చేతిలో పని. నాలుగోది, బ్యాంకులో అప్పు తెచ్చామని చెప్పారు కదా, ఈ దేశంలో చాలా మంది బ్యాంకులు మోసగిస్తున్నారు. ఆ బాధ్యత ఎవరిది అనుకున్నారు? మందగా బ్యాంక్. ఆ బ్యాంక్ వాళ్ళు మా రిపోర్ట్ తీసుకొని ఎవరైతే బండారు వచ్చినప్పుడు ఫేక్ డాక్యుమెంట్ రిపోర్ట్ తెస్తే నన్ను పట్టుకోవాలి, మందగా బాధ్యత. అది కూడా ఎప్పుడే అవుతుంది, ఫేక్ అని తీరుతుంది. జైల్లో కదా మరి జనం రెండు మూడు నెలలు తీర్చేస్తాం. మళ్ళీ వచ్చే గ్రామ సభకి మళ్ళీ దర్బార్కి మీకు రిపోర్ట్ ఇస్తాం. మేము ఒక రెండు రోజుల్లో వస్తామమ్మా. అప్పటికి కానీ నాకు పని అవ్వాలా వినమ్మా, కానీ వినమ్మా, నేను వచ్చింది ఇక్కడ ఉచ్చిగా చెప్తాను కదా, వినమ్మా, వినండి. మేము మీలాగా ఇంకా చెడ్డ ఏ ఇంకా చెడ్డగా ఉన్నారు జనం, అందరూ రిక్వెస్ట్ చేయాలి. వినమ్మా, ప్రతి ఒక్కరి మాట వినాలి ఏ రాత్రి అయినా సరే. ఈ మూడు మీ సంతృప్తి ఉన్నాయా?
సార్ సార్ చిన్న డౌట్ అండి, చిన్న డౌట్. పూర్వం నుంచి మా తాతల భూములు మేము సర్వే చేస్తున్నాం కదా, మా దగ్గర దాని తాలూకు కాగితాలు ఏమి లేవు. మేము పంట పొలంలో సాగులో ఉన్నాం, కాగితాలు ఏమి లేవు.
చెప్పింది విన్నారు కదా, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయమని.
సార్, ప్రతి ఒక్క రైతు సాగు అనుభవం ఉన్నారు. మీరు చెప్పినట్టుగా ప్రతి ముప్పై సంవత్సరాలకు ఉన్నాం కాబట్టి చుట్టుపక్కల రైతుల స్టేట్మెంట్ మీ తాతయ్య గారు కానీ బుక్ ఇచ్చి ఉంటారు. పక్కాగా ఎస్ఎఫ్ఐ ఖాతా ఖాతాలో అయినా మీ పేర్లు ఉంటాయి, మీ తాతల పేర్లు అయినా ఖచ్చితంగా.
సార్ ఒక్క నిమిషం, ప్రజా దర్బార్ అని సార్, ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరి పేర్లు ప్రతి ఒక్క విషయం వింటున్నా కాబట్టి క్షుణ్ణంగా చెప్తున్నారు కాబట్టి నీట్గా వింటే రెక్టిఫై చేసుకొని ఉంటుంది. ఇది ఏది రెక్టిఫై చేసుకోకపోతే అవసరం అరిస్తే అయిపోదు కదమ్మా. ఏదైనా రికార్డ్ పరంగా వెళ్ళింది కాబట్టి దాన్ని ఏం చేయాలనేది సార్ ఇప్పుడు వరకు చెప్పారు. నేనేం చెప్తున్నా అంటే మీకు ఏదైతే రీసర్వేలో మీ పేర్లు ఏవైతే నమోదు చేశారో రీసర్వేలో ప్రాప్తం విఆర్ఓ గారు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్లు ఇచ్చారు. ఇంకా కొన్ని కొత్తగా రిపోర్ట్లు మీరు డాక్యుమెంట్స్ ఇచ్చారు. ఆ డాక్యుమెంట్ల ప్రకారం ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లు అయితే పంపించడం జరుగుతుంది. ఇవన్నీ ప్రస్తుతం అన్ని హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. రైట్ఫుల్ ఓనర్ తర్వాత నిర్ణయించుకుంటారు. ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ లో పెట్టారనుకోండి, అప్పుడు లోన్ కి రెన్యువల్ చేయడానికి కూడా ఆన్లైన్ లో కనిపించదు. అప్పుడు what is what అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఇవన్నీ హోల్డ్ లో పెట్టడానికి మీ రెండు రోజులు రిపోర్ట్ రాసి అయితే పంపడం జరుగుతుంది. సార్ కూడా మీకు చెప్పారు, నెక్స్ట్ మీరు మళ్ళీ ప్రజా దర్బార్ అయ్యే సమయానికి మీకు ఒక క్లారిటీ రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. మీరు తప్పుగా ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరమ్మా, తప్పు చేసిన ఆటోమేటిక్ ఎవరైనా పోతారు. అది ఇక్కడ మీరు చేశారు కదా మా డాక్యుమెంట్. ఇప్పుడు నువ్వు వచ్చావమ్మా, ఇప్పుడు నువ్వు మాట ఒకటి చెప్పావు, నీ మాట రైట్ అని ఎలా నమ్మాలి? నీ మాట నమ్మాను అనుకోండి, నేను తప్పు చేసినట్టు కదా. రికార్డు చూసుకొని రాయాలి. సార్ అమ్మా ఎవరు అలాగే చెప్తారమ్మా, అమ్మ అమ్మ అందరూ అలాగే చెప్తారు. ఎవరైతే అధికారం ఉందో ఇప్పుడు ఏదైనా పని చేస్తే తహసీల్దార్ అని చేశాడు, ఈయన ప్రీవియస్ ఎవరో కాదు, ఎవరైనా నాయకుల పేర్లు చెప్తూనే ఉంటారు. దాన్ని ఎక్కడ క్రైటీరియా కింద తీసుకోకండి. అదే.
సార్, చాలా వరకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయండి. ఆడపిల్లలు ఉన్నారు, బెదిరింపు కాల్స్
మనం వేరే మాట్లాడుతున్నాం ఇక్కడ. ప్లీజ్, ఇక్కడ ప్లీజ్, ఇక్కడ నేను ఏ పార్టీ ఎవరిని అడగటం లేదు. మీ అమ్మా, నేను ఇక్కడ వచ్చింది వైకాపా వల్ల, తెలుగుదేశం వల్ల, జనసేన, బీజేపీ అడగట్లే. వినమ్మా, నేను రైతుకి న్యాయం చేయడం కోసం చూస్తున్నాను, రైతు కోసం, పార్టీ కోసం కాదు. ఇప్పుడు మా ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు క్లారిటీగా మీకు నాలుగు పాయింట్లు మీరు అడిగిందని చెప్పారు. మొట్టమొదటి మీరు అడిగింది సర్వే గారు చెప్పారు, మీరు చెప్పారు, మీ అందరూ చెప్పారు. అది ఆర్డర్ అయిపోగానే మీరు సర్వే టేకప్ చేస్తున్నాం. కింతాడ నెంబర్ వన్ ఆర్డర్ స్టార్ట్ చేస్తున్నాం. గవర్నమెంట్ అయిపోయింది. సర్వేలో మీరు అందరూ ఊర్లో ఉండండి అమ్మా, మీ భూమి మీద ఉండండి. సర్వే అయిపోయిన తర్వాత ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళందరికీ జెన్యున్గా ఆన్లైన్లో పెడతామని చెప్పారు. ఎవరు? తహసీల్దార్ గారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్ రాశారో అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు. కొన్ని రాశారు అప్పుడు ఆయన ఆల్రెడీ చెప్పు, పేరు చెప్పలేను. జేసీ గారి దగ్గర ఉంది, అది ఆర్డర్ రాగానే ఫేక్ క్యాన్సిల్ చేస్తాం. నిజమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూమి మీద వాళ్ళకి ఇస్తాం. ఫేక్ డాక్యుమెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత ఇంకా రైట్ జాయింట్ కలెక్టర్ క్యాన్సిల్ కానీ. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, బ్యాంకులో అప్పు తెచ్చామని చెప్పారు. ఆ అప్పుకి మా గవర్నమెంట్కి సంబంధం లేదు. నమ్మా, నేను కూడా దొంగ డాక్యుమెంట్స్ అప్పు తెచ్చుకోవచ్చు, కానీ గవర్నమెంట్ నన్ను ఏమీ చేయదు. ఎవరు చేస్తారు?
బ్యాంక్ కూడా కేసు పెట్టాలి నా మీద, ఫలానా బండారు సత్యనారాయణమూర్తి మాకు దొంగ రిపోర్ట్ ఇచ్చారంటే అప్పుడు గవర్నమెంట్ యాక్ట్ చేస్తుంది. అది నాలుగోది. అప్పుకి మాకు సంబంధం లేదు. కానీ రికార్డ్ ఆఫ్ రైట్ ప్రకారంగా మేము సర్వే చేసిన తర్వాత భూమి మీద ఎవరైతే ఉన్నారో వారికి ఆన్లైన్లో పెట్టడం, ఫేక్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయడం, ఈ మూడు పనులు చేసి వచ్చే నాలుగు వారాల తర్వాత మళ్ళా ఇక్కడ మీరు వస్తే ఏం చేసామో యాక్షన్ మీకు చెప్తాం. ఏమా అంతే కదా? Thank you.
Sir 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 మీరు చెప్పినటువంటి వివరణ సజెషన్ చాలా బాగుంది సార్. మేము చాలా సంతృప్తికరంగా ఉన్నాం. అయితే మేము ఎంఆర్ఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ రిజిస్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఈవెన్.